పోతే ఇసొంటి కాదు, ఇంకా నీ చరిత్ర మొత్తం బయట పెడతామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కవితక్క, జై కేసీఆర్, జై పజ్జన్న.
నమస్తే అండి, నా పేరు రజితారెడ్డి. నిన్న Teenmar Mallanna చేసినటువంటి వ్యాఖ్యలపైన తెలంగాణ రాష్ట్ర మహిళా సంఘాలు మహిళలు కూడా బగ్గుమంటున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎవరైనా భావ వ్యక్తీకరణ మాట్లాడొచ్చు, ఎవరైనా ఏదైనా విమర్శించొచ్చు, కానీ వ్యక్తిగత విమర్శలకు ఏమాత్రం కూడా తావులేదు. ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్సీ స్థానంలో ఉండి సాటి ఎమ్మెల్సీ, మహిళా ఎమ్మెల్సీ పట్ల ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం పైన పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు బాధపడుతుంది. ఏదైనా అంటే నోటికి ఏదొస్తే అది ఎంతైతే అంత వాగడం అనేది అందరికీ మాటలు వస్తాయి. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏమైనా మాట్లాడొచ్చు అనుకుంటే చాలా తప్పండి అది. ఇవాళ కొన్ని లక్షల మంది మహిళలు కవితక్క గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్న తరుణంలో ఒక మహిళా ఎమ్మెల్సీని పట్టుకొని ఇలాంటి ఏమంటారు అనివార్య ఘటనలు కానీ ఇవి అంటే ఏమంటారు దాన్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అవి మాకు అనడానికి కూడా వస్తలేదు మా నోటితోని. మరి అట్లాంటి మాటలు మాట్లాడడం పట్ల అందరు కూడా మనస్తాపానికి గురైన మాట వాస్తవమే. ఇలా ఉమెన్ కమిషన్ దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. ఇవాళ అంటే రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే మహిళలు బయటకు వస్తున్నారు. కవితక్క గారిని చూసి ఎంతో మంది ఇన్స్పిరేషన్ గా తీసుకొని మహిళలు సైతం రాజకీయాల్లో ఉండాలని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేసి 33% రిజర్వేషన్ సాధించిన ఘనత కూడా తనకే దక్కింది. అంటే ఇలా బీసీల గురించి, అంటే వెనుకబడిన తరగతుల గురించి, వెనుకబడిన కులాల గురించి కొట్లాడడం తప్ప అండి. అంటే బీసీల గురించి కొట్లాడాలంటే బీసీ మహిళ అయి ఉండాలా? అంటే మరి ఈ లెక్కనే రాజీవ్ గాంధీ గాని, మరి సోనియా గాంధీ గాని మరి అగ్రవర్ణాలే కదా, మరి వాళ్ళు కూడా బీసీల పక్షాన కొట్లాడుతున్నప్పుడు కవితక్క గారు ఎందుకు కొట్లాడొద్దు అనేది నేను ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నా. ఇవాళ Teenmar Mallanna అనేటువంటి వ్యక్తి ఒక అసాంఘిక శక్తిగా తయారై తెలంగాణలో ఎవరిని పడితే వాళ్ళను ఎంతటి వాళ్ళనైనా ఏమైనా మాట్లాడొచ్చు అనుకుంటే ఇక్కడ నడవదండి. నిన్న జరిగిన ఘటనే దీనికి సాక్ష్యంగా చూడొచ్చు. గతంలో అగ్రవర్ణాల మీద చాలా గలీజ్ వర్డ్స్ యూజ్ చేసి వాళ్ళ ఆగ్రహానికి గురై పార్టీ నుంచి కూడా సస్పెండ్ అయిన దాఖలాలు చూసినాం. మరి ఇవాళ ప్రజాగ్రహణకు ముఖ్యంగా మహిళల ఆగ్రహానికి లోనైన Teenmar Mallanna నిన్న దెబ్బలు కూడా పడడం జరిగింది. ఇక అంతకంటే ఇంకేముంటదండి శిక్ష? ఒక మగాడిగా ఆడవాళ్ళు పోయి కొట్టినట్టు ఇక అంతకంటే పెద్ద శిక్ష ఏముంటది? ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని ఇవాళ మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్ అయినటువంటి మా కవితక్క గారిని ఆ మాటలు అన్నందుకు ఆయన వెనక్కి తీసుకోవాలి. నిజంగా కూడా ఆయన బయట తిరిగే పరిస్థితులు కోల్పోయిండండి. ఇవాళ ఇంతమంది మహిళల ఆగ్రహానికి గురైందంటే ఆయన బతికే వేస్ట్ అనిపిస్తుంది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే నిన్నటి ఘటనలే సాక్ష్యము. నిజంగా కూడా ఆయన క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నా.